హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు ఏ బ్రేక్ఫాస్ట్ లేకైనా అదిరిపోయే చట్నీ రెసిపీని టూ మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇలాగని చట్నీ ప్రిపేర్ చేశారంటే ఏ బ్రేక్ఫాస్ట్ అయినా ఈజీగా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ హడావిడి ఏం లేకుండా ఇలా టూ మినిట్స్లో బ్రేక్ఫాస్ట్ లేక చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించిన పల్లీలు ఒక కప్ యాడ్ చేసుకుంటున్నాను. నేను పల్లీలు ముందుగానే వేయించి పెట్టుకుంటానండి. ఇలా చేసుకున్నామంటే మార్నింగ్ హడావిడి లేకుండా ఈజీగా టిఫిన్స్లకి చట్నీ రెడీ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ కప్పు పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న పప్పుల క్వాంటిటీకి ఒక ఫైవ్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్న మాత్రంగా కొద్దిగా చింతపండు యాడ్ చేసుకున్నామంటే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక హాఫ్ ఉల్లిపాయను ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకొని, అలాగే ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను ఇక్కడ నేను చూపిస్తున్న మాత్రంగా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ముందు వాటర్ వేయకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చట్నీలో ముందే వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే చట్నీ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ వేసుకొని ఇలా స్మూత్ పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న చట్నీని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీకు ఇక్కడ చట్నీ కొద్దిగా గట్టిగా ఉంది అంటే కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకొని మీ కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో చట్నీని ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ పైన పోపు బౌల్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ ముద్దిపప్పు యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చిని ఇలా తుంచుకొని యాడ్ చేసుకొని, అలాగే ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కొద్దిగా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఇలా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేసుకున్న పోపునంతా కూడా చట్నీలో యాడ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా బ్రేక్ఫాస్ట్ లేకి టూ మినిట్స్లో చట్నీ అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి మరెన్నో సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం Illu vantillu ఛానల్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.